క్రీస్తునందు ప్రియులైన మీకు అందరికీ మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. సిలువలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేసిన కార్యములను గురించి మనం ఆలోచిస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు వారు సిలువలో మన పక్షముగా మన స్థానములో మరణించినట్టుగా, ఆయన మన పాపమునకు పరిహారమును చెల్లించినట్టుగా, మన విమోచన క్రయధనాన్ని చెల్లించినట్టుగా, మనకు మధ్యవర్తిగా ఉన్నట్టుగా మనం తెలుసుకున్నాం. ఈ భాగంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కల్వరి సిలువలో మన కొరకు చేసిన కార్యాల్లో ఐదవ దాని గురించి ఆలోచన చేద్దాం. ఐదవదిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కల్వరి సిలువలో దేవునికి విధేయత చూపినవాడుగా ఉన్నాడు. దేవునికి విధేయత చూపినవాడుగా ఉన్నాడు. విధేయత విజయాన్ని ఇస్తుంది, అవిధేయత అపజయాన్ని కలుగజేస్తుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏ విధంగా విధేయత చూపాడు అనే దాని గురించి ఈ భాగంలో మనము ఆలోచన చేద్దాం. మొట్టమొదటిగా మనం గ్రహించాల్సిన ఒక విషయం ఏంటంటే, అర్ధ విధేయత అనేది అవిధేయతతో సమానం. ఇంకో రకంగా చెప్పాలంటే అర్ధ విధేయత అవిధేయత అవుతుంది. సమూయేలు భక్తుడు, ప్రవక్త అయిన సమూయేలు రాజైన సౌలుతో మాట్లాడే సందర్భంలో ఆయన ఒక విషయాన్ని చెప్పాడు. ఏం చెప్పాడంటే, సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయం 22వ వచనంలో, అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము అని రాయబడింది. ఈ మాట గమనిస్తే భక్తుడైనటువంటి సమూయేలు, ప్రవక్త అయిన సమూయేలు ఏం తెలియపరుస్తున్నాడు మనకిక్కడ అని అంటే, విధేయత చూపడం అనేది బలులు అర్పించడం కంటే శ్రేష్టమైంది. మనం మన జీవితాల్లో దేవుని వాక్యానికి విధేయత చూపేటువంటి వారంగా, దేవునికి విధేయత చూపే వారంగా ఉండాలి. కానీ చాలాసార్లు మనం ఎలా ప్రవర్తిస్తామంటే, దేవుని వాక్యానికి దేవునికి విధేయత చూపడం మాని బలులు అర్పించి అర్పణలు ఇచ్చి ఆయన్ని సంతోషపరచాలని ఆలోచిస్తూ ఉంటాం. కానీ దేవుని వాక్యంలో ఇక్కడ మనకు అర్థమవుతున్న సంగతి ఏంటంటే, విధేయత చూపడం అనేది బలులు అర్పించడం కంటే శ్రేష్టమైన విషయం.
అంతేకాకుండా మనం గ్రహించాల్సిన ఇంకో విషయం ఏంటంటే, మోషే భక్తుడి ద్వారా ఇశ్రాయేలుకు దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చిన సందర్భంలో మోషే ద్వితీయోపదేశకాండం ఇశ్రాయేలుకు చేశాడు, రెండవ ఉపదేశాన్ని చేశాడు. ఆ ఉపదేశాన్ని ఆయన చేసినప్పుడు ఓ మాట చెప్పాడు. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 1వ వచనంలో, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకునే ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ఇక్కడ ఏం తెలియపరుస్తుంది ఈ మాట అనంటే, విధేయత చూపినటువంటి వారికి దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు. బాగా గమనించండి, మనము మన జీవితంలో బలులు అర్పించటం కంటే, కానుకలు ఇవ్వడం కంటే దేవునికి విధేయత చూపడం ద్వారా దేవుడు సంతోషిస్తాడు. అంతేకాకుండా ఎవరైతే ఆయనకి విధేయత చూపించేవారుగా ఉంటారో వారికి ఆయన ఆశీర్వాదం ఇస్తాడు. అంతేకాకుండా దేవునికి అవిధేయత చూపిస్తే ఏమవుతుంది, అది కూడా చెప్పబడింది. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 15వ వచనంలోనే ఆ విషయాన్ని కూడా దేవుడు తెలియపరిచాడు. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన సమస్తమైన కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనవలనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని ఎడల, ఆ మాట చూడండి, వినని ఎడల ఈ శాపములన్నీ నీకు సంభవించును. ఈ శాపములన్నీ నీకు సంభవించును. ఎప్పుడైతే దేవుని మాట మనము వినమో, దేవుని మాటకు మనం అవిధేయత చూపిస్తామో, అవిధేయత చూపించేటువంటి వారికి దేవుని శాపము కలుగుతుంది. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన మొదటి సంగతి ఏంటంటే, అర్ధ విధేయత అవిధేయతతో సమానం. అంటే ఏంటి? సగం సగం విధేయత చూపించడం అది అవిధేయత అవుతుంది. వాస్తవంగా సమూయేలు సౌలు రాజుతో ఆ మాటలు మాట్లాడడానికి గల కారణం ఏంటంటే, దేవుడు చెప్పిన పని చేసేనని సౌలు అనుకుంటున్నాడు, కానీ సంపూర్ణంగా చేయలేదు. తనకిష్టం వచ్చినట్టుగా చేసి దేవుడు చెప్పినట్టుగా చేశానని భావిస్తున్నాడు. సో దీన్ని మనము ఆలోచించాలి. ఆది మానవుడైన ఆదాము దేవునికి అవిధేయత చూపాడు. ఎలా ఆయన అవిధేయత చూపాడు, ఎందుకు ఆయన అవిధేయుడు అయ్యాడంటే, శోధనకు తాను లొంగిపోయిన విధానాన్ని బట్టి దేవునికి అవిధేయత చూపించిన వాడుగా ఉన్నాడు. రోమీయులకు రాయబడిన పత్రిక 5వ అధ్యాయం 12వ వచనాన్ని చూస్తే, ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించెనో అలాగుననే మనుష్యులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. పాపం ఈ లోకములోనికి ఎలా వచ్చింది?
అంటే ఆదాము దేవుని మాటలకు అవిధేయత చూపిన దాన్ని బట్టి. ఆదాము దేవుని మాటకు అవిధేయత చూపడానికి కారణం సాతాను యొక్క శోధనకు హవ్వ లొంగిపోవడం, హవ్వ శోధనకు ఆదాము లొంగిపోవడం. దీని ద్వారా పాపము లోకములోనికి వచ్చింది. ఏది ఏమైనా అవిధేయత వారు శోధనను బట్టి తీసుకొచ్చిన వారుగా ఉన్నారు. అయితే రోమీయులకు రాయబడిన పత్రిక 5వ అధ్యాయం 19వ వచనంలో మరలా చెప్పబడిన ఇంకో మాట గమనించండి. ఏలయనగా ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడిరో. ఎలా అనేక మంది పాపులయ్యారు? ఆది మానవుడైన ఆదాము చేసిన అవిధేయత, ఆయన చూపిన అవిధేయతను బట్టి అందరూ పాపులుగా చేయబడిన వారుగా ఉన్నారు. సో ఆయన అవిధేయతను మనం కూడా కలిగి ఉండి దేవుని దృష్టిలో పాపులంగా చేయబడ్డాం. ఆయన అవిధేయత చూపించాడు. కాలక్రమంలో భూమి మీద పుట్టినటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుని మాటలను లెక్క చేయకుండా దేవునికి అవిధేయులుగా నడుచుకుంటూ ఉన్నారు. ఈ లోకానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చాడనంటే, ఓ రకంగా చెప్పాలంటే దేవునికి విధేయత చూపడానికే వచ్చాడు. ఇంకో రకంగా ఆయన భూలోకమునకు వచ్చి దేవునికి విధేయత చూపాడు. దేవునికి సంపూర్ణంగా విధేయత చూపాడు. దీని గురించి రెండు ప్రాముఖ్యమైన వచనాలు మనం గమనించాలి, రెండు ప్రాముఖ్యమైన వాక్య భాగాలు గమనించాలి. కీర్తనల గ్రంథం 40వ కీర్తన 6 నుండి 8 వచనాల్లో మొదట రాయబడిన విషయాన్ని చూద్దాం. బలులనైనను నైవేద్యములనైనను నీవు కోరుటలేదు, నీవు నాకు చెవులు నిర్మించి ఉన్నావు. దహన బలులనైనను పాప పరిహారార్థ బలులనైనను నీవు తెమ్మనలేదు. అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారము నేను వచ్చి ఉన్నాను. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములో ఉన్నది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సూచించే వచనాలు ఇవి. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి చేయబోయే చేసే కార్యాల గురించి రాయబడినటువంటి మాటలు ఇవి. అయితే ఇవే వచనాలను హెబ్రీయులకు రాయబడిన పత్రిక 10వ అధ్యాయం 5 నుండి 10 వచనాల్లో హెబ్రీ గ్రంథకర్త కోట్ చేస్తున్నాడు. దాన్ని కూడా ఒకసారి చూద్దాం. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి.
పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులను నీకు ఇష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టులో నన్ను గూర్చి రాయబడిన ప్రకారము దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చియున్నానంటిని. బలులు, అర్పణలు, పూర్ణహోమములు, పాప పరిహారార్థములను నీవు కోరలేదనియు అవి నీకిష్టమైనవి కావనియు పైన చెప్పిన తర్వాత ఆయన నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్పుచున్నాడు. ఇవన్నీ ధర్మశాస్త్రము చొప్పున అర్పింపబడుచున్నవి. ఆ రెండవ దాన్ని స్థిరపరచుటకు మొదటి దాన్ని కొట్టివేయుచున్నాడు. 10వ వచనం, యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారియే అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాం. యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అని అంటే ఆయన విధేయత చూపించడానికి వచ్చాడు. ఇంకో మాటలో చెప్పాలంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాడు. దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. అదే క్రమంలో ఆయన జీవితాన్ని మనం గమనిస్తే దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ దేవునికి విధేయత చూపిన వాడుగా ఉన్నాడు. యేసుక్రీస్తు వారి యొక్క విధేయత గురించి ఇంకొంత మనం ఆలోచన చేద్దాం. గలతీయులకు రాయబడిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో, అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను అనే మాట రాయబడింది. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలని ధర్మశాస్త్రానికి ఆయన విధేయత చూపినటువంటి వాడుగా ఉన్నాడు. ఇంకో రకంగా చెప్పాలంటే ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని విమోచించడానికి ఆయన ధర్మశాస్త్రానికి లోబడ్డాడు. ధర్మశాస్త్రానికి ఆయన విధేయత చూపించినటువంటి వాడుగా ఉన్నాడు. ధర్మశాస్త్రానికి ఆయన విధేయత చూపించాడు. జన్మ ద్వారా కూడా యేసుక్రీస్తు వారు విధేయత చూపించాడు. లూకా సువార్త 2వ అధ్యాయం 21, 22 వచనాలు గమనిస్తే, ఆ శిశువునకు సున్నతి చేయవలసిన 8వ దినము వచ్చినప్పుడు గర్భమందు ఆయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి. చూడండి, తల్లిదండ్రులు యేసుక్రీస్తు వారి తల్లి, యేసుక్రీస్తు వారికి భౌతికమైన తండ్రిగా వ్యవహరించిన యోసేపు, వీరిద్దరూ కూడా దేవదూత ద్వారా తెలియపరచబడినటువంటి ఆ పేరును పెట్టడంలో విధేయతను కనబరిచారు. 22, మోషే ధర్మశాస్త్రం చొప్పున వారు తమను శుద్ధి చేసుకుని దినములు గడిచినప్పుడు ధర్మశాస్త్రానికి వారు విధేయత చూపించినట్టు ఇక్కడ అర్థమవుతుంది. 39వ వచనం కూడా చూడండి, అంతట వారు ప్రభువు ధర్మశాస్త్రం చొప్పున సమస్తమును తీర్చిన పిమ్మట గలిలయలోని నజరేతను తమ ఊరికి తిరిగి వెళ్ళిరి. అంటే ఏంటి? వీరు ధర్మశాస్త్రాన్ని ఖచ్చితంగా పాటించారు. యేసుక్రీస్తు వారి యొక్క జన్మకు సంబంధించిన అంశాల్లో యేసయ్య జన్మ ద్వారా ఆయన విధేయత చూపించిన వాడుగా ఉన్నాడు. అంతేకాదు, బాల్యంలో యేసయ్య ఎలా ఉన్నాడు? బాల్యంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు విధేయత చూపించాడు. లూకా సువార్త 2వ అధ్యాయం 52వ వచనాన్ని చూస్తే, యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను అనే మాట రాయబడింది. అంతేకాకుండా తన తల్లిదండ్రులకు ఆయన విధేయులుగా ఉన్నాడు. సో బాల్యములో ఆయన అవిధేయత చూపించిన సందర్భం ఒకటైనా లేదు, సంపూర్ణ విధేయత కలిగి ఉన్నాడు. బాప్తిస్మంలో కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు విధేయత చూపించాడు. మత్తయి సువార్త 3వ అధ్యాయం 15వ వచనం చూస్తే యేసుక్రీస్తు వారు అంటున్నాడు, ఇప్పటికీ కానిమ్ము, నీతి యావత్తు ఈలాగు నెరవేర్చుట మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరమిచ్చెను గనుక అతడు అలాగు కానిచ్చెను. యేసుక్రీస్తు వారు శోధనలో కూడా విధేయత చూపించాడు. జన్మలో ధర్మశాస్త్రానికి, బాప్తిస్మములో, బాల్యంలో విధేయత చూపించడం మాత్రమే కాకుండా శోధనలో కూడా యేసుక్రీస్తు వారు దేవునికి విధేయత చూపించాడు. ఏ విధంగా? మత్తయి సువార్త 4వ అధ్యాయం 1 నుండి 11 వచనాలు గమనిస్తే అక్కడ మనకి ఈ విషయం స్పష్టమవుతుంది. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. 40 దినములు 40 రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలిగొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. అందుకైన, మనుష్యుడు రొట్టె వలన మాత్రం కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని రాయబడి ఉన్నదనెను. అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయన తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయన నిలువబెట్టి, నీవు దేవుని కుమారుడివైతే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, ప్రభు అయిన నీ దేవుణ్ణి నీవు శోధింపవలదని మరి ఒక చోట రాయబడి ఉన్నదని వానితో చెప్పెను. మరలా అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల వీటన్నిటినీ నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని రాయబడి ఉన్నదనెను. అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. ఇక్కడ 3 సందర్భాలు గమనించవచ్చు. రాళ్ళు రొట్టెలుగా చేసుకో అంటే తన తండ్రి సెలవు లేకుండా తన ఇష్టానుసారంగా ప్రవర్తించడానికి యేసయ్య ప్రయత్నం చేయలేదు. ఎక్కడి నుంచి దూకు, దేవదూతలు వచ్చి నిన్ను పట్టుకుంటారంటే దేవుణ్ణి శోధించకూడదు అన్నాడు. నాకు మ్రొక్కు, నేను లోకరాజ్యాలను నీకు ఇస్తానంటే అప్పుడు కూడా దేవునికి మాత్రమే మ్రొక్కాలి. ఎక్కడ కూడా ఈ 3 సందర్భాల్లో దేవునికి అవిధేయత చూపించడానికి సాతాను ప్రేరేపించినప్పటికీ సాతాను యొక్క ప్రేరేపణలకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లొంగిపోలేదు. సంపూర్ణ విధేయత కనబరిచిన వాడుగా ఉన్నాడు. అంతేకాదు, తన జీవితం అంతా కూడా యేసయ్య దేవునికి విధేయత చూపించాడు. మరికొన్ని వచనాలు చూద్దాం. యోహాను సువార్త 4వ అధ్యాయం 34వ వచనంలో యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. దేవుని చిత్తాన్ని నెరవేర్చటమే ఆహారముగా యేసుక్రీస్తు వారు బ్రతికాడు. 6వ అధ్యాయం 38వ వచనంలో యోహాను సువార్తలో, తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చు వానిని నేను ఎంత మాత్రమును బయటికి త్రోసివేయను. ఎవరినైతే యేసుక్రీస్తు వారి యొద్దకు దేవుడు తీసుకొస్తాడో వారిని యేసయ్య నేను బయటికి త్రోసివేయను అంటున్నాడు. ఎందుకని? అది కూడా దేవునికి విధేయత చూపడంలో భాగం. 8వ అధ్యాయం 29వ వచనం యోహాను సువార్త, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు. దేవునికి ఇష్టమైన కార్యం నేను ఎల్లప్పుడూ చేస్తాను. అది యేసుక్రీస్తు వారు విధేయత చూపించడంలో భాగం. యోహాను సువార్త 15వ అధ్యాయం 10వ వచనాన్ని చూస్తే, నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమ యందు నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొనేడల నా ప్రేమ యందు నిలిచి ఉంది. ఈ మాట గమనించారా? నా తండ్రి ఆజ్ఞలను నేను గైకొన్నాను, దేవునికి నేను విధేయత చూపించానని సాక్షాత్ యేసుక్రీస్తు వారు చెప్పుకుంటున్న సందర్భం. గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేసిన సందర్భం యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనంలో, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహింపరిచితిని. నాకు నువ్వే పని అప్పగించావో ఆ పని నేను సంపూర్ణంగా నెరవేర్చాను. ఇందులో కూడా మనకు విధేయత కనబడుతున్నది. యేసుక్రీస్తు వారు దేవునికి విధేయత చూపాడు. మరణం పొందినంతగా యేసుక్రీస్తు వారు విధేయత చూపించాడు.
మరణాన్ని తప్పించుకోవడానికి, సిలువ మరణాన్ని తప్పించుకోవడానికి ఎన్నోసార్లు యేసయ్య శోధించబడ్డప్పటికీ తాను మరణం వరకు విధేయత చూపించిన వాడుగా ఉన్నాడు. ఎందుకో తెలుసా? కొరింథీయులకు రాయబడిన 2వ పత్రిక 5వ అధ్యాయం 21వ వచనం చెప్తుంది, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. గెత్సెమనే తోటలోకి వెళ్ళి ప్రార్థన చేస్తూ, తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు అంటాడు. వెంటనే తేరుకొని ఏమంటాడు తెలుసా? ఆయనను నా ఇష్ట ప్రకారం కాదు, నీ చిత్తమే కానిమ్ము. సో విధేయత చూపించడంలో యేసుక్రీస్తు వారు ఈ విధంగా ప్రవర్తించాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 24వ వచనం, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. యేసుక్రీస్తు వారు మన కొరకు మరణించకపోతే మనకు పాపక్షమాపణ లేదు. మనకు పాపక్షమాపణ కలిగించడానికి, మనలను నీతిమంతులుగా తీర్చడానికి, మనం పాపముల విషయమై చనిపోయి నీతి కలిగి జీవించటానికి యేసుక్రీస్తు వారు మరణించాడు. తన యొక్క తాను శోధించబడుతున్న విధానాన్ని పక్కన పెట్టి దేవుని చిత్తానికి అప్పగించాడు. ఇది మరింత స్పష్టంగా ఈ వచనం మనకు వివరిస్తుంది. ఫిలిప్పీయులకు రాయబడిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనాన్ని చూస్తే, మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఎంతగా ఆయన విధేయత చూపించాడు అని అంటే సిలువ మరణము పొందునంతగా విధేయత చూపించాడు. ఈ మాట మనం గమనించాలి. మరణించేంతగా ఆయన విధేయత చూపించాడు. హెబ్రీయులకు రాయబడిన పత్రిక 4వ అధ్యాయం 15వ వచనం చెప్తుంది, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాదు కానీ సమస్త విషయములలోనూ మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. శోధించబడ్డంలో ఆయన మనలాగే ఉన్నాడు, మనలాగే శోధించబడ్డాడు. కానీ అవిధేయత చూపలేదు, దేవునికి విధేయత చూపించాడు. ఇప్పుడు కల్వరి సిలువను చూడగానే మనకి ఇదే గుర్తు రావాలి, దేవునికి విధేయత చూపించిన దైవ కుమారుడు. ఇది మనకేం బోధిస్తుందో తెలుసా? యేసుక్రీస్తు వారి వలె మనం కూడా దేవునికి విధేయత చూపించాలి. ప్రతి శోధనలో మనం కూడా ఈ లోకంలో శోధించబడతాం, ఎంతో ఎక్కువగా శోధించబడతాం.
మనకంటే ఎక్కువగా యేసుక్రీస్తు వారు శోధించబడ్డాడు, అందులో నో డౌట్. కానీ మనం ఎదుర్కొనేటువంటి శోధనలన్నింటిలో కూడా మనం ఇదే నేర్చుకోవాలి, యేసయ్యకు దేవునికి విధేయత చూపించే వారంగా ఉండాలి. హెబ్రీయులకు రాయబడిన పత్రిక 12వ అధ్యాయం 1-2 వచనాలు ఇదే విషయాన్ని మనకు బోధిస్తూ ఉన్నాయి. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుదుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. సో ఇక్కడ మనం గమనిస్తే యేసుక్రీస్తు వారి యొక్క మాదిరి మనం అనుసరించాలి. అంటే ఏంటి? యేసుక్రీస్తు వారు శోధించబడ్డప్పటికీ ఆయన తన ఎదుట ఉంచబడినటువంటి ఆనందం కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టాడు, సిలువను సహించాడు. ఇప్పుడు దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. మనం కూడా మన జీవితంలో మనకు ఎదురయ్యే శోధనలో, శ్రమల్లో, అన్నిటిలో మనము యేసుక్రీస్తు వారిని పోలి నడుచుకుంటూ దేవునికి విధేయత చూపించేటువంటి వారమై ఉండాలి. ఇదే విషయాన్ని పేతురు భక్తుడు తన పత్రికకు తెలియపరుస్తున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 21వ వచనంలో, ఇందుకు మీరు పిలువబడుతురి, ఎందుకు? క్రీస్తు మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, యేసు సిలువను చూడగానే ఆయన దేవునికి సంపూర్ణంగా విధేయత చూపించాడని మనం గ్రహించాలి. 3 పాఠాలు ఇక్కడ నుండి మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిది ఏంటంటే, క్రీస్తు విధేయతే మనకు రక్షణను అనుగ్రహించింది. యేసయ్య చనిపోకపోతే, దేవునికి విధేయత చూపించకపోతే మనకు పాప క్షమాపణ కలిగేది కాదు. సో యేసుక్రీస్తు వారి విధేయత మనలో నీతిమంతులుగా తీర్చింది. యేసుక్రీస్తు వారి విధేయత మన పాపములు కొట్టివేయబడ్డానికి కారణమైంది అనే సంగతి మనం విశ్వసించాలి. రెండవది, యేసుక్రీస్తు వారి వలె విధేయత చూపడానికి నేర్చుకోవాలి. హెబ్రీయులకు రాయబడిన పత్రిక 5వ అధ్యాయం 7-8 వచనాల్లో ఈ మాట చెప్పబడి, శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఆయన కుమారుడయుండియు తాను పొందిన శ్రమల వలన ఏం నేర్చుకున్నాడు? విధేయతను నేర్చుకొనెను అనే మాట రాయబడింది. విధేయతను నేర్చుకొనెను.
ఈ మాట మనం ఆలోచన చేద్దాం. మన జీవితంలో మనము క్రీస్తు వలె శ్రమల ద్వారా, కష్టాల ద్వారా విధేయతను నేర్చుకోవాలి. విధేయత చూపించడానికి నేర్చుకోవాలి. మరణము పొందినంతగా యేసయ్య విధేయత చూపించాడు. మనం ఏ స్థాయిలో విధేయత చూపిస్తున్నామో అర్థం చేసుకుందాం. యేసుక్రీస్తు వారి విధేయతను గురించి ఈ లోకానికి మనము ప్రకటించాలి. మీరు ఇంకా యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచకపోతే ఆయన విధేయత ద్వారా పాపముల నుండి విడుదల, నీతిమంతులుగా తీర్చబడే అవకాశం దేవుడు మనకు కలిగిస్తున్నాడనే సంగతి గ్రహించి మన యొక్క జీవితంలో ఆయన అనుగ్రహించేటువంటి రక్షణను పొందుకుంటకు గాను మనం క్రీస్తుకు విధేయత చూపిద్దాం. అంటే ఏం చేయాలి? నేను పాపిని మనం ఒప్పుకొని మన పాపములను విడిచిపెట్టి యేసయ్య శిలువ మరణ పునరుద్ధానముల యందు విశ్వాసం ఉంచినటువంటి వారమై కొనసాగుటకు తీర్మానించుకుని ఆయన్ను ప్రభువుగా చేసుకుని ముందు కొనసాగలిగితే ఖచ్చితంగా మన జీవితంలో ఒక మేలైన ఉన్నతమైన స్థానంలో దేవుడు మనల్ని ఉంచుతాడు. అంతేకాకుండా మన జీవితంలో రక్షింపబడిన ప్రతి ఒక్కరూ, బాప్తీసం పొందిన ప్రతి ఒక్కరు ఈ మాటలు వినండి. క్రీస్తు వలె విధేయత చూపడానికి నేర్చుకుందాం. యేసయ్య ఏ విధంగా విధేయత చూపాడో అదే రీతిగా మనం కూడా విధేయత చూపడానికి నేర్చుకుందాం. మన జీవితంలో శోధనలు కలిగిన, శ్రమలు కలిగిన వాటన్నిటిలో యేసు వంటి విధేయత కనబరుస్తూ యేసయ్య చూపిన విధేయత గురించి ఈ లోకానికి ప్రకటిద్దాం. జీవాధిపతివైన తండ్రి, నీ కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపి ఆయన విధేయత ద్వారా మమ్మలను నీతిమంతులుగా తీర్చిన విధానం కొరకు వందనాలు. ఆయన విధేయత ద్వారా మాకు కలిగిన పాపక్షమాపణను బట్టి, నీతిమంతులుగా తీర్చబడిన విధానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. మా జీవితంలో ఇట్టి మేలును పొందినటువంటి మేము మీకు విధేయత చూపిస్తూ కొనసాగునట్లు సహాయం చేయండి. మా విధేయతలన్నీ మన్నించండి. మీకు విధేయత చూపించుటకు నేర్చుకునే వారంగా, శ్రమల ద్వారా విధేయతను నేర్చుకునే వారంగా నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క విధేయతను గురించి లోకానికి ప్రకటిస్తూ అనేక మందిని దేవాన్ని యొద్దకు నడిపించే వారంగా ఉంటకు సహాయం చేయండి. ఈ మాటలు విన్నవారిలో ఎవరైతే నీ కుమారుని విధేయత ద్వారా తను నీతిమంతుడిగా తీర్చబడ్డానని, నీ కుమారుని విధేయత ద్వారా తనకు రక్షణ లభించిందని గ్రహించి తానింకను అవిధేయుడు కాక మీకు విధేయులుగా నడుచుకోవటానికి తీర్మానించుకుంటున్నారో అటు వారికి నీ కృపను అనుగ్రహించి వారు చేసుకున్న తీర్మానం ప్రకారం కొనసాగుటకు సహాయం చేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.